బంగారం వెండి ధరలు దిగొస్తున్నాయి. గతంలో తులం బంగారం కొనాలంటే 1.33 లక్షల వరకు ఉండేది. అదే వెండి 2 లక్షలకు చేరువలో ఉండేది. కానీ క్రమంగా తగ్గుతూ వస్తుంది. ప్రస్తుతం దేశీయంగా నిన్నటితో పోల్చుకుంటే నేడు తులం బంగారం ధరపై ఏకంగా 2000 రూపాయలు తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,23,270గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,12,990 వద్ద కొనసాగుతుంది. ఇక వెండి ధర కూడా స్వల్పంగా తగ్గుముఖం పట్టింది.
బంగారం వెండి ధరలు దిగి వస్తున్నాయి. గతంలో తులం బంగారం కొనాలంటేనే 1.33 లక్షల వరకు ఉండేది. అదే వెండి 2 లక్షలకు చేరువలో ఉండేది. కానీ క్రమంగా తగ్గుతూ వస్తోంది. ప్రస్తుతం దేశీయంగా నిన్నటితో పోల్చుకుంటే మంగళవారం తులం బంగారం ధరపై ఏకంగా 2000 రూపాయలకు తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,270గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,12,990గా కొనసాగుతోంది. ఇక వెండి కూడా స్వల్పంగా తగ్గుముఖం పట్టింది. ప్రధాన నగరాల్లో ధరలు ఇలా ఉన్నాయి. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,420గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,13,140గా ఉంది. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,270 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,990గా ఉంది. విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,270 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,990గా ఉంది. చెన్నైలో 24 క్యారెట్ల బంగారం ధర 1,24,900గా ఉండగా 22 గ్రాముల 10 గ్రాముల ధర 1,14,490గా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,270 ఉండగా అదే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,990గా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,270 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,990గా ఉంది. దేశీయంగా కిలో వెండి ధర 1,54,900గా ఉంది.